Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఈ దేవాలయము పంతొమ్మిది వందల అరవై ఐదులో శంకుస్థాపన జరిగింది. ఆ రోజు నుంచి దేవాలయం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలుగుతోంది. ఈ దేవాలయం ఆవిర్భావం వచ్చేసి పంతొమ్మిది వందల అరవై ఐదులో తిరునెల్వేలి జిల్లా మన కృత్తాళం పీఠం దగ్గర తిరునెల్వేలి జిల్లాలో అరుల్జ్యోతి నటరాజస్వామి అనే ఒక ఆశ్రమంలో ఈ యొక్క అమ్మవారి విగ్రహము నిత్య పూజలు అందుకుంటూ ఉండేది, ప్రతిష్ఠ కాకుండా. అలాగే విగ్రహాన్ని తీసుకొచ్చి ఆ అరుల్జ్యోతి నటరాజమూర్తి అనే ఒక ఉపాసకుడు, శ్రీ విద్యా ఉపాసకులు ఈ యొక్క పూజా విధానాన్ని ఆయన నిత్యం చేసుకుంటూ ఉండగా ఆయనకి ఎందుకునో ఇది ఎక్కడైనా ఒక దగ్గర అమ్మవారిని ప్రతిష్ఠించి ఈ అమ్మవారికి నిత్య పూజలు జరిగే చెయ్యాలా అనే సంకల్పం తీసుకోవడంతో ఇక్కడ రత్నస్వామి మొదలయ్యారు అనే వారితో సంప్రదించి నెల్లూరులోని వారు ఆ ప్రాంతం వారు కాబట్టి వారు అక్కడికి దర్శనానికి సదా వెళుతూ ఉన్నప్పుడు వారికి వారు వెళ్ళినప్పుడు దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క విగ్రహం గురించి, ఆ యొక్క అమ్మవారి యొక్క విశిష్టత గురించి, ఆ యొక్క అమ్మవారిలో ఉన్న ఆ యొక్క ప్రాముఖ్యత గురించి వారికి చెప్పడం, వారు వచ్చి నెల్లూరులో అమ్మవారిని ప్రతిష్ఠించాలి, ఇక్కడ చెయ్యాలి అని ఒక సంకల్పం తీసుకోవడం, దానికి భక్తులందరూ కూడా సహకారం సహకరించడం, ఆ విధంగా అమ్మవారిని అరవై ఐదులో వీరందరూ కూడా వెళ్ళి మన సాక్షాత్తు కంచికామకోట పీఠాధిపతి చంద్రశేఖర మహాసరస్వతి వారిని నడిచే దేవుడు అంటారు, వారి దగ్గరికి వెళ్ళి వారిని సంప్రదించగా ఆయన చాలా విశేషం, చాలా అద్భుతము అని చెప్పి వారు అమ్మవారిని చూసి ఆనందపడి, ఈ అమ్మవారు ఎక్కడ ఉన్నా, ఎక్కడ ప్రతిష్ఠించినా, ఎక్కడ పూజలు అందుకున్నా ఎంతో వైభవంగా ఉంటుంది, ఆ గ్రామము, ఆ ప్రజలు అందరూ అక్కడ క్షేమంగా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రతిష్ఠించాలనుకున్న సంకల్పం శుభం అని చెప్పి వారి చేతుల గుండా అమ్మవారికి శంకుస్థాపన చేసి ఈ ప్రదేశంలో ఒక చిన్న గుడి నిర్మాణం చేసి అప్పటి నుంచి కూడా అమ్మవారు పూజలు అందుకోవడం జరిగింది. దేవాలయం అంతా పూర్తయిన తర్వాత అరవై ఐదులో అమ్మవారికి విశేషంగా వారి చేతుల మీదుగా, వారి స్వహస్తాల మీదుగా వారు నిత్యం అర్చన చేసి శ్రీచక్రాన్ని తీసుకొచ్చి అమ్మవారి కింద ప్రతిష్ఠించి అమ్మవారికి మహాకుంభాభిషేకం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే యాభై ఒక్క సంవత్సరాలు పూర్తయింది. ఆ యాభై ఒక్క సంవత్సరాల్లో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలుగుతూ అమ్మవారి ఇక్కడ నిత్యమైన విశేషమైన పూజలు అందుకుంటూ అమ్మవారు ఎంతో వైభవంగా నిజంగా పిలిస్తే పలికే తల్లిగా లక్షణంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు ఎంతో వైభవంగా ఉంటుంది. భక్తులు ఏ కోరికలు కోరికలు కోరుకున్నా చక్కగా తీరుస్తూ ఎన్నో విశేషమైన పూజా కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతిరోజు అమ్మవారికి ప్రాతకాలంలో అమ్మవారికి ఐదు గంటల సమయంలో అమ్మవారికి విశేషమైన అభిషేకం జరుగుతుంది. అభిషేకానంతరం అమ్మవారికి ప్రతినిత్యము కూడా నూతన వస్త్రధారణ జరుగుతుంది. ఆ తదనంతరం అమ్మవారికి చేయాల్సిన నిత్య నైమిత్తికాది పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి అమ్మవారికి జరగాల్సిన మహానైవేద్య కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత నైమిత్తికంగా జరగాల్సిన అమ్మవారికి భక్తులకి జరగాల్సిన విశేషమైన అష్టోత్తరము, ఖడ్గమాల, సహస్రనామాది పూజలు జరుగుతూ అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకి మహానైవేద్యం తర్వాత దేవాలయాన్ని మూసివేసి తర్వాత తిరిగి సాయంత్రం నాలుగున్నరకి పునర్దర్శనం ఇచ్చి రాత్రి తొమ్మిది గంటల వరకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు అమ్మవారికి ఇక్కడ విశేషమైన నవావరణ పూజ చాలా విశేషంగా జరుగుతుంది ఇక్కడ. అలాగే అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతినిత్యము కూడా ఇక్కడ అమ్మవారికి చండీ హోమం కూడా జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఇక్కడ విశేషంగా శుక్రవారం పూట రాహుకాల దీపాలు వెలిగించి విశేషమైన పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.